బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథులో భక్తులు దేవుణ్ణి అడిగినప్పుడు లేక దైవ సేవకులను అడిగినప్పుడు దేవునికి మహిమ తెచ్చేటువంటి కోరికలు అడిగారు ప్రియులారు. భక్తులైనటువంటి ఏలియాను దేవుడు తీసుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు. ఈ మాట డైరెక్ట్గా చెప్పకుండా అప్పటికే ఎలీషా ప్రవక్త ఏడుస్తూ ఉన్నాడు. దేవుడు నన్ను బేతేలుకు రమ్మన్నాడు, యోర్దానుకు రమ్మన్నాడు, గిల్గాలకు రమ్మన్నాడు, అక్కడికి రమ్మన్నాడు, ఇక్కడికి రమ్మన్నాడు అంటా ఉంటే, రమ్మన్నాడా నేను కూడా నీతో వస్తాను, రమ్మన్నాడా నేను కూడా నీతో వస్తాను అని వెంటబడుతూ ఉన్నాడు ఎలీషా ప్రవక్త. ఎవరు వెంట? ఏలియా ప్రవక్త వెంటబడుతూ ఉన్నాడు. ఈయన వెంటబడుతుంటే తప్పించుకొని పోవడానికి వీలు కావట్లేదు. దేవుడు రమ్మన్నది బేతేలుకు, యోర్దానుకు, ఎరికోకు, గిల్గాలకు కాదు ప్రియులారా, డైరెక్ట్గా పైకి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. కానీ ఎలీషా ప్రవక్త అప్పటికే ఏడ్చుకుంటూ వెంటబడుతూ ఉంటే ఇలా చెప్పకూడదని ఎలీషా ప్రవక్తను ఓదార్చడం కోసం ఏలియా ప్రవక్త ఈ మాట చెప్తాడు. దేవుడు బేతేలుకు రమ్మన్నాడు, గిల్గాలకు రమ్మన్నాడు, యోర్దానుకు రమ్మన్నాడు అంటూ ఉన్నాడు. ఇంకా ఏలియాకు అర్థమైపోయింది, వీడు నన్ను వదిలేటట్టు లేడని. ఏనాయనా ఏంటి నీ బాధ ఏం చెప్పు, ఏం కావాలని కోరుకుంటున్నావు, నీ కోరిక ఏంటో చెప్పు అన్నా అంట. ఇప్పుడు ఎలీషా ప్రవక్త అన్నా అంట, నువ్వు వెండి బంగారము ధనము ఇల్లు పొలాలు స్థలాలు నాకేమో ఇవ్వమని నేనేం కోరట్లేదు, కానీ నా కోరిక ఏంటంటే నీలో ఉన్నటువంటి పరిశుద్ధ ఆత్మ శక్తి ఉన్నది కదా, నీలో ఉన్నటువంటి ఆ ఆత్మశక్తి ఒక్కంత ఉంటే నాకు రెండంతలు కావాలి, అది నా కోరిక. మనమైతే ఏం కోరుకునేవారని చెప్పండి? ఏం లేదు, ఒక ఇల్లు రాసిస్తే అంతే చాలు, ఓ పొలం రాసిస్తే అంతే చాలు, కొంచెం వెండి కానీ బంగారు కానీ ఇస్తే అంతే చాలు అని, ఒకవేళ మనమే కొంత అమౌంట్ ఇస్తే అంతే చాలు అని వారమేము. కానీ ఎలీషా ప్రవక్త దైవజనుడైనటువంటి ఏలియాలో ఉన్నటువంటి ఆత్మశక్తిని నీ దగ్గర ఒక్కంత నేను చూశాను, దైవ శక్తిని, ప్రభావమును, మహిమను నేను చూశాను, కానీ నువ్వు ఇచ్చేది నాకు సరిపోదు, నా కడుపు నిండట్లేదు, నా ఆత్మకు తృప్తి కావట్లేదు. ఎంత కావాలంట?
రెండు కావాలి నాకు, రెండంతలు కావాలి. నీలో నూరంతలు ఉంటే నాకు రెండు వందల అంతలు కావాలి. ఒక్క శాతం ఉంటే రెండు శాతం కావాలి నాకు. నీ పరిశుద్ధాత్మ శక్తి నా మీద కుమ్మరించబడితే అంతే చాలు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఓకే నాకేం పర్వాలేదు అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు నేను నీకు కనబడకుండా పోతే నువ్వు అడిగిన కోరిక తప్పకుండా తీర్చబడుతుంది. ఒకవేళ నేను నీకు కనబడితే నువ్వు అడిగింది నీకు దొరకదని చెప్తాడు ఆయన. వీరిలాగ మాట్లాడుతూ ఉండగానే ఒక సుడిగాలి రా వచ్చి సుడిగాలిలో నుండి దైవజనుడైనటువంటి ఏలియాను దేవుడు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఆయన ఒంటి మీద ఒక శాలువ ఉంటుంది ప్రియులారా, ఒక దుప్పటి వంటిది. అప్పటి కాలంలో కంబలి అనేవాడు, అది బ్లాక్గా ఉంటుంది. అలాంటి కంబలి ఆయన మీద ఉండేదంట. ఎవరక్కడ వెళ్ళేది అంటే నల్లటి శాల్వా కప్పుకొని ఉన్నాడు, నడుముకు బట్ట కట్టుకొని ఉన్నాడు అంటే అప్పట్లో అనేవారంట, నిశ్చయముగా ఆయన ఏలియా అయ్యి ఉంటాడు అనేవారంట. అలాగున ఆయన ఒంటి మీద అలాంటి నల్లటి శాలువ ఉండేదంట. ఆ శాలువ కింద పడిపోయిందంట. పడిపోతే ఈయన రోషం తెచ్చుకొని, దైవజనుడు వెళ్ళిపోయాడు కదా నన్ను విడిచిపెట్టి, నేను ఒక్కరిని అయిపోయాను, నేను అడిగినట్టుగా రెండు పాళ్ళ ఆత్మ నాకు ఇవ్వకుండానే వెళ్ళిపోయాడు అని ఏడ్చుకుంటూ ఆ శాల్వా తీసుకొని అక్కడున్నటువంటి నది మీద కొట్టాడంట. దీన్ని ఏం చేయాలి నేను, ఈ శాల్వాని ఏం చేయాలి అని దాంతో కొట్టేసరికి వెంటనే ఆ నది పాయలైపోయి ఆరిన నేల ఏర్పడిందంట. అమ్మో, శాల్వాలోనే దేవుని యొక్క శక్తి ఉన్నదని సంబరపడిపోయి దాన్నే దైవజనుడైనటువంటి ఏలియా ఆత్మరూపంలో నాకు ఇచ్చాడని ఆ వస్త్రాన్ని ఆయన కప్పుకున్నాడంట. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మన కోరికలు దేవునికి మహిమ తెచ్చాడు. ఏలియా ఒక్కంత సేవ చేస్తే ఎలీషా ప్రవక్త ఏలియా కంటే రెండంతలు దేవునికి సేవ చేశాడు. రెండంతలు దేవుని కొరకు అద్భుతాలు చేశాడు, దేవునికి మహిమ తెచ్చే కార్యాలు చేశాడు ప్రియులారా. అలాగున మన కోరికలు దేవునికి మహిమ తెచ్చే కోరికలు మనం కలిగి ఉండాలి. తుచ్చమైన వాటి కోసం, తిండి కోసం, బట్టల కోసం, వెండి కోసం, బంగారు కోసం, ధాన్యం కోసం, ఇళ్ళ కోసం, పొలాల కోసం, స్థలాల కోసం, వీటి కోసం మనం పోరాడకూడదు. వీటిని దేవుడే మనకిస్తాడు ప్రియులారా. అది ఇచ్చినా కూడా ఇహలోకంలో ఉన్నంత కాలమే. మనం వెళ్ళిపోయేటప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? మన్నైనది వెనకటి వలనే మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోవును. ఆత్మ ఏమో దేవుని దగ్గరకు వెళ్ళిపోతుంది, శరీరం అంతా కూడా ఏమవుతుంది? మన్నైనది వెనకటి వలనే మన్నైపోతా ఉంది అంతే.
ఇంత దానికి మనకు ఎన్ని కోరికలో చెప్పలేము. ఒకానొక సహోదరి నా దగ్గరకు వచ్చింది, ప్రెగ్నెంట్ ఆ పాప. అయితే ఆ పాప ప్రెగ్నెంట్గా ఉన్నానమ్మా అంటే, ఎన్నెళ్ళమ్మా అంటే ఇప్పుడు ఫోర్త్ మంత్ అమ్మా. మంచిదమ్మా ప్రార్థన చేద్దామంటే ఆ కుమార్తె అంటా ఉంది, ఏం లేదమ్మా, తొమ్మిదే నెలలు వచ్చేసరికి డెలివరీ ఎంత కష్టమవుతుందో, మా దగ్గర ఒక రూపాయి లేదు, మరి సిజరిన్ అవుతుందో ఏమో, బ్లడ్ తక్కువ అవుతుందేమో, ఉమ్ము నీరు తక్కువ అవుతుందేమో, నా భర్త పెద్ద అమాయకుడు, నేను చాలా అమాయకురాల్ని, మాకు ఇల్లు కానీ పొలం కానీ స్థలం కానీ లేదు, అత్తమామలు లేరు, తల్లిదండ్రులు లేరు, ఎన్నో కోట్ల ఆలోచనలు చేస్తూ ఉంది ఆ పాప. అన్ని ఆలోచనలు అవసరం మనకు ప్రియులారు చెప్పండి? ఎవరు కార్యం చేసే చెప్పండి? మన కడుపులోనే బిడ్డ తయారై, ఎముకలు తయారై, వెంట్రుకలు తయారై, కాళ్ళు చేతులు సమస్త అవయవాలు కలుగు చేసేటువంటి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడే నీకు గర్భఫలం ఇస్తే డెలివరీ చేస్తాడా? ఇంక కడుపులోనే ఉండు, ఇంక రెండేళ్ళు ఉండు, లోపలనే ఉండు అని ఉంచుతాడా దేవుడు? గర్భఫలం ఇచ్చిన తర్వాత ఉంచుతాడా దేవుడు? బయట పడేస్తాడు చెప్పండి? పడేస్తాడు కదా. ఈలాగున బుద్ధిహీనమైనటువంటి ఆలోచనలు, ఏమేమో పనికిరాని ఆలోచనలు, వీళ్ళే సర్వము కలుగజేసేటట్టుగా ఆలోచన, ఇలాంటి ఆలోచనలు మనం చేయకూడదు. దేవుని మీద భారం వేసి ధైర్యంగా ఉత్సాహంతో విశ్వాసముతో మనం ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.